సో ఇప్పుడే ఏపీలో సీనియర్ తెదేపా నేతకు ఘోర ప్రమాదం. మీరు చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని టీడీపీలో కీలక నేత ఫరూక్ రోడ్డు ప్రమాదం అయితే సంభవించింది. మీరు ఇక్కడ చూసుకోవచ్చు చిత్రంలోని రోడ్డు ప్రమాదంలో తెదేపా నేత ఫరూక్ గాయాలు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, నంద్యాల తెదేపా అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్ స్వల్ప గాయాలయ్యాయి. ఈరోజు మధ్యాహ్నం ఆయన ప్రయాణిస్తున్న కారు పాణ్యం మండలం తమ్మ రాజుపల్లె వద్ద గేదెను ఢీకొట్టింది. కారులో బెలూన్లు తెరుచుకోవడంతో ఫరూక్ స్వల్ప గాయాలతో బయటపడ్డారు. నంద్యాల నుండి కర్నూలు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగింది. సో కార్ అంతా కూడా డ్యామేజ్ అయిపోయింది. ఆయనకైతే గాయాలు అవ్వడం అయితే జరిగింది. అయితే ఎయిర్ బ్యాగ్స్ పుణ్యమని బతికారనమాట. లేకపోతే సో ఆయన అయితే బతికి ఉండేవారు కాదని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.